హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మన హ్యాండ్ ఉంటుంది కదా ఫ్రెండ్, హ్యాండ్ అయితే కరువు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నాలుగు మడతలు అయితే వేసినాను క్లాత్ క్లాత్ అయితే నాలుగు మడతలు వేసిన. మన హాది జాకెట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదైతే చూసుకోండి. తీసుకున్నాక తిరమర తీసుకొని పెట్టండి. హెచ్చు తగ్గులు ఉంటే ఇక్కడ నాలుగు మడతలు వేసిన క్లాత్ని హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా ఉంటే ఏం కాదు, నాకు హెచ్చు తగ్గులు ఉన్నాయి, నేను కట్ చేసినాను ఫ్రెండ్స్. మన హాది బ్లౌజ్ ఉంటుంది కదా, హాది బ్లౌజ్ జాకెట్ అయితే తిరమర తీసుకొని పెట్టండి. హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. హెమ్మింగ్ అంటే అదేనండి, పంపకం చేస్తాం కదా, పంపకానికి అయితే వన్ ఇంచ్ మార్క్ చేసుకొని మళ్ళీ తిరిగేసుకుంటే ఆడ వరకు వస్తుంది, గీత వరకు వస్తుందండి. అందుకే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాను. ఇంకా ఎలా ఉంది మన జాకెట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎలా ఉంటే అలా పంచుకోండి. ఇప్పుడు ఆ గీత కాంచాలి లూజు ఎంత ఉంటే అంతే మార్కు చేసుకోండి. అంటే ఎక్కువ ఎక్కువ చేసుకోవాలి కానీ తక్కువ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ తీసుకుని చూడండి, నేను సింపుల్గా చెప్తున్నా, మంచి మంచిగా చూడండి. అగో ఇప్పుడు పైన భుజం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదే మనం భుజం అతికేస్తాం చూడు, దానికి కుట్టు వరకు తీసుకోవాలండి. కుట్టుకు సరిపోయేంత వన్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్ ఎక్కువ పడుతుంది. అటు ఇటు కూడా సంక పెలికలు కూడా కొందరికి లడ్డుగున్న వాళ్ళకైతే సంక పెలికలు పడతాయండి. ఇది తక్కువ, ఇది థర్టీ థర్టీ సైజ్ అనుకుంటా, థర్టీ సైజ్ బ్లౌజ్ కనుక సంక పెలికలు పడతలేవు. అదే పెద్ద సైజ్ అయితే సంక పెలికలు ఖచ్చితంగా పడుతుంది. అక్కడ వన్ ఇంచు మన స్ట్రేట్ వన్ ఇంచు తీసుకొని లోతు అయితే సంక దానికి మూడు ఇంచులు కింద తీసుకోవాలి, మూడు రెండున్నర అంతేనండి. ఇప్పుడు నేనైతే ఆది బ్లౌజ్ తోటి అయితేనే డైరెక్ట్ ఎట్లుంటే అట అట పరిచి తీసుకున్నా, అట్నే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం కొలతల్లా తీసుకుంటే కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు, అందువల్ల బ్లౌజ్ అయితే ఎట్లుందో అట్నే పలుసుకో. కొందరికైతే ఒక సంక పెలకలు పడతాయని చెప్పాను కదా, అవి అట్లా పడతాయి అండి. దాన్ని కూడా సంక పెలకలు కుట్టుకోవాలి. కొందరికి లూ ఆడ వరకు క్లాత్ సరిపోకపోతే వేయాల్సి వస్తుంది. ఇది తక్కువ సైజు కనుక ఈ క్లాత్ అయితే ఎక్కువనే ఉన్నది, ఏం కాదండి. లోతు ఎలా తీసుకోవాలో చూస్తా చూపిస్తా చూసేయండి ఫ్రెండ్స్. హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు ఉంటుంది చూడండి, ఆ నుంచి టూ ఇంచు విడత. ఇప్పుడు మనం స్ట్రేట్గా వన్ ఇంచు తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ ఇంచు ఆడ వరకు తీసుకొని ఇటు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచు మధ్యలో నుంచి మధ్యలో నుంచి కరువు తీసుకోవాలి, ఒక ఏలు మందం తీసుకోవాలి. అదే టేప్ అయితేనేమో ముప్పావు ఇంచు తీసుకోవాలి, ముప్పావు ఇంచు తీసుకొని పై అట్లా కలుపుకోవాలి అంతే. అక్కడ పై దాకా పోవద్దు, పై దాకా పోతే షేప్ అనేది కరెక్ట్ రాదు, అందులో ఒకటి ముడతలు వచ్చేస్తే దించిన అవకాశం ఉంటుంది. అంతే తీసుకోవాలి, ఎక్కువ తీసుకున్నా టైట్ అయిపోద్ది జాకెట్ కాడ, టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. తక్కువ తీసుకుంటే లూజుగా ముడత ముడతలు వస్తాయి, ముడత రాకుండా ముప్పావు ఇంచు తీసుకొని ఇంట్లో తీసుకోవాలి, సంక దాకా తీసుకోవద్దండి. అటు మళ్ళీ భుజాలు అతికేసే దాకా కూడా తీసుకోవద్దు, అటు వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటేమో వన్ ఇంచు వదిలిపెట్టి మధ్యలో ఒక ఏలు మందం తీసుకుంటే సరిపోతుంది. అదే అదే టేప్ తోటి అయితే ముప్పావు ఇంచు, ఓకేనా. ఇంకా చూడండి హెమ్మింగ్ అయిపోయింది. జాకెట్ అయితే నేను చేతులు మాత్రమే చూపించాను ఈ వీడియోలో, క్లారిటీగా అర్థం కావడానికి. మొత్తం అది చూపెట్టలే. హ్యాండ్స్ మన దాంట్లో హ్యాండ్స్ కటింగ్, షేప్ కటింగ్ ప్రతి ఒక్కటి ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. మీకైతే నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఓకే, బాయ్ అండి అందరికీ.